బ్రిటన్లో వృద్ధులకు కేర్టేకర్లుగా వెళ్లే విదేశీయులు తీవ్ర హింసకు గురవుతున్నారని భారతీయ జర్నలిస్టు జరిపిన అండర్‌కవర్ ఆపరేషన్లో తెలిసింది. భారత్ తదితర దేశాల నుంచి కేర్టేకర్లను నియమించుకుంటున్నారని, వారిని తీవ్రంగా వేధిస్తున్నారని వెల్లడైంది. కేరళకు చెందిన బాలకృష్ణన్ బాలగోపాల్ అనే జర్నలిస్ట్ స్వయంగా కేర్టేకర్గా వెళ్లి ఓ వార్తా సంస్థ కోసం ఈ విషయాలను ఇన్వెస్టిగేట్ చేశారు. ఈశాన్య ఇంగ్లండ్లోని ఆయన పరిశోధన సాగింది. కేర్టేకర్ల నుంచి భారతీయ నియామక సంస్థలు వేల పౌండ్లను వసూలు చేస్తున్నాయి. సుదీర్ఘ కాంట్రాక్టులను కుదురుస్తున్నాయి. మధ్యలో వదిలేసి వెళ్తే భారీ జరిమానాలను విధిస్తున్నాయి. ఆరోగ్య రంగంలో సిబ్బంది కొరతను అధిగమించడానికి గతేడాది 1,40,000 మందికి బ్రిటన్ వీసాలనిచ్చింది. ఇందులో 39,000 మంది భారత్ నుంచే వెళ్లారు. అయితే వీరిలో చాలా మంది శ్రమదోపిడీకి గురవుతున్నారని, రుణాల బారిన పడుతున్నారని తేలింది. కుటుంబాలకు దూరంగా ఉండాల్సొస్తోందని, తప్పులు చేస్తామనే భయం వారిని వెంటాడుతోందని బాలకృష్ణన్ తెలిపారు.